చాలామంది ప్రజలు అంటూ ఉంటారు, అంటే వాళ్ళ అహంకారపు మాటలే వాళ్ళు ఒడగొట్టిందని చెప్పి సామాన్యంగా చాలామంది అంటూ ఉన్నారు. సో ఓడిపోయిన తర్వాత ఆ అహంకారం అనేది వాళ్ళ ఫేస్లో కనిపిస్తూ ఉందా ఇంకా? అంటే నేనే రాజు, మా నాన్ననే రాజు, లేకపోతే నేనే యువరాజు అనే యాంగిల్లో ఉంటుండే, అదే తరహాలో ఇంకా ఉన్నారా, లేకపోతే అధికారం కోల్పోయినాము మనం కాస్త తగ్గి ఉండాలన్న ఆలోచన ఉన్నట్టు కనిపిస్తూ ఉంది?
లేదండి రాము, ఇప్పుడు ప్రజలు అనడం కాదు, వాళ్ళే బావ బామరుదులు ఒకరికొకరు అనుకున్నారు. నువ్వు చంద్రబాబు గారి మీద ఇట్లా మాట్లాడడం వల్ల ఈ ఫలితం వచ్చిందని ఈయన, నువ్వు రైతు బంధు మీద అట్లా మాట్లాడడం వల్ల ఈ ఫలితం వచ్చిందని హరీష్ మీద కేటీఆర్. ప్రజల కంటే ముందు, ప్రతిపక్షాల కంటే ముందు వాళ్ళకి వాళ్ళే అనుకున్నారు కదా. ఆ అనుకున్నది కూడా మీడియాలో వచ్చింది, అంతటి వచ్చింది, సోషల్ మీడియాలో కూడా వైరల్ అయిపోయింది కదా. ఇంకా ప్రజలు అనుకున్నదే, ప్రజలు మాలాంటి ప్రతిపక్షాల వాళ్ళం అనుకున్నదే వెనక సిరి, వాళ్ళే ఫస్ట్ అనుకున్నారు కదా. అయినా కూడా వాళ్ళకు చాలా హోప్స్ ఉండే వస్తుంది అని. కొంచెం హరీష్ గెస్ చేసినట్టున్నాడు, మనము రీచ్ అవ్వలేకపోతాం, గవర్నమెంట్ ఫామ్ చేయలేకపోతున్నామని. కేటీఆర్కు బాగా కాన్ఫిడెన్స్ అయి ఉండే కేటీఆర్ kcrకి. కానీ ఇప్పుడు ఏదైతే కవిత చెప్పినట్టు కింద స్థాయి వాళ్ళకు ఇంటరాక్షనే లేకపోయా, యాక్సెసిబులే లేకపోయా, కలవడానికి కానీ వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం దేనికి లేకనేపాయ్.
అవును.
మనం పథకాలు పెట్టినాం అంత మంచిగానే అవుతుంది, అంత పచ్చగానే ఉంటుంది అని అనుకుంటే అది ఎట్లయితుంది? లాస్ట్కి ఇట్లా అవుతుంది.
కానీ ఎమ్మెల్యేల మీద నెట్టే ప్రయత్నం ఇప్పుడు చేస్తా ఉన్నారు. కానీ ఈవెన్ మంత్రులకు కూడా ప్రగతి భవన్ దాకా పోయే అవకాశం ఏనాడు కూడా ఇవ్వలేదు. చాలా మందికి గేట్ నుంచి తిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి మనం చాలా మందిని చూసినాం. సో మొత్తానికి మీరు అనుకున్నది సాధించినారు, చాలా సంతోషంగా ఉన్నారా? ఏ కుటుంబం నుంచి అయితే అధికారం పోవాలన్న ఆలోచన మీలో పదే పదే ఉంటుంటే పోరాటం కూడా అదే స్థాయిలో చేసిరు, సాధించిన సంతోషంలో ఉన్నారా?
నేను వాళ్ళ అధికారం పోవాలి అని నేను అనలేదు, వాళ్ళ అహంకారం పోవాలి. మెయిన్గా అధికార మదంతో ఎక్కిన అహంకారం దిగిపోవాలి. మళ్ళీ కార్యకర్తలను, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రజలు కానీ, ప్రతిపక్షాలను అయితే ఎట్లా మాట్లాడిందో చూసినాం కదా. ఒక PCC president లెక్కకుండదు, వాళ్ళకు ఒక CLP లెక్కకుండదు. లాస్ట్కి ఈవెన్ మా రాహుల్ గాంధీ గారిని గురించి కూడా ఎట్లా మాట్లాడిండ్రు, విపరీతమైన అంత అహంకారం అనేది అది దిగాలి అన్న దాంట్లో మీరు ఏదైతే మనం స్థాపించిన ఉద్దేశం ఏంది, పార్టీని కానీ దేన్ని కానీ మీరు ఏ జెండా పుట్టించి ఏ ఎజెండాతోటి ఈరోజు ఉద్యమ పార్టీ ఉండి ఫక్తు రాజకీయ పార్టీ అయ్యి అధికారంలో 9 ఏళ్ళు అనుభవిస్తే ఈరోజు ఒక్క ప్రజల వాళ్ళ సమస్య తెలుపుకోవడానికి వచ్చే అవకాశం లేదు, ఈ ప్రతిపక్షాలకు అవకాశం ఉండదు. మేధావులు కానివ్వండి, విద్యార్థుల పక్షాన మాట్లాడడానికి ఉండదు, ఎవ్వరికి యాక్సెసిబిలిటీ లేదు కదా. మేము మా కోటరీ, మా ప్రగతి భవన్, మేము మా ఎంజాయ్మెంటు, చాపర్లు, ప్రత్యేక విమానాలు, ఇవి తప్ప ఇంకా ఎవరికన్నా అవకాశం ఉందా? లాస్ట్కు అంతెందుకు, పెద్ద ఆయన గద్దర్ గారు లాంటి వాళ్ళు కూడా బయట కనీసం ఏ మీడియా, ఇప్పుడు ఒక సీఎం క్యాంప్ ఆఫీస్ అంటే ఇప్పుడు మా సీఎంనైనా మా రేవంత్ అన్న గారిని కూడా డెఫినెట్గా మీడియా వాచ్ చేస్తుంది ఏ చిన్న పొరపాటు దొరికినా.
అవును. అవును.
అట్లనే ఎక్కడ అంటే పొరపాట్లు వీళ్ళు చేస్తారని కాదు నేను అనేది.
ఉమ్,
ఏంటి అంటే ప్రజల పక్షాన మీడియా అనేది ఉన్నట్టయితే డెఫినెట్గా నాయకుడు, రాజు అనేటోడు, సీఎం అనేటోడు, ఆయన విధానం ఎట్లుంటుంది, ఆయన అనుసరించే సరళ ఎట్లుంటుంది అనేది ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటుంది మీడియా అనేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
గమనిస్తున్న క్రమంలో అంత పెద్ద ఆయన గద్దర్ గారు వచ్చి కుర్చేసుకొని ప్రగతి భవన్ ముందు ఆ కంచెల కాడ గంటలు గంటలు కూర్చున్నప్పుడు ఏదో ఒక మీడియానైతే వాచ్ చేస్తుంది కదా.
ఉమ్.
ఎవరు లేకున్నా ఇవాళ రేపు రోడ్డు మీద పోయే సోషల్ మీడియా వాళ్ళు కూడా వైరల్ చేస్తారు, తీస్తారు.
అవును. ఉమ్, ఉమ్,
ఇంకా గద్దర్ గారు గట్ల కూర్చున్నారు ఏంది బయటికి లోపలికి, అట్లా అది బయటికి వచ్చేసింది.
ఉమ్,
దాన్ని సవరించుకున్నారా ఏమైనా?
ఉమ్.
అది నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. అట్లా లక్షలు ఉన్నాయి, అట్లా లక్షలు ఉన్నాయి.
అవునవును. ఇప్పుడు తెరపైకి ఒక గద్దర్ ఇన్సిడెంట్ వచ్చిందిలే కానీ
ఒక ఏది హోమ్ మినిస్టర్నికే అలా లేదు.
లేదు. అవును.
హోమ్ మినిస్టర్ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు, డీజీపీ మహేందర్ రెడ్డి లోపలికి పోతూ ఉంటాడు.
ఆ,
అంటే అది ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది మంత్రికి.
ఉమ్, అవును.
అట్లా ప్రతి ఒక్కరికి యాక్సెసిబులే లేదు కదా.
ఉమ్,
ఈ అవినీతి పరులకే అక్కడ యాక్సెస్ ఉంది.
ఉమ్.